నమస్కారం. హిందూ ధర్మంలో పండుగలకు కొదవలేదు. కానీ అన్ని పండుగలోకెల్లా అత్యంత పవిత్రమైనది, మోక్షప్రదమైనది ఒక్కటుంది. అదే వైకుంఠ ఏకాదశి. దీనినే మనం mukkoti ekadashi అని కూడా పిలుచుకుంటాం. ఏడాదిలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులు ఒక ఎత్తైతే ఈ ఒక్క వైకుంఠ ఏకాదశి మరొక ఎత్తు. అసలు వైకుంఠ ఏకాదశి అంటే ఏమిటి? ఆ రోజున శ్రీ మహావిష్ణువు వైకుంఠ ద్వారాలు ఎందుకు తెరుచుకుంటాయి? ఈ రోజున ఉత్తర ద్వారం దర్శనం చేసుకుంటే నిజంగానే మోక్షం లభిస్తుందా? పురాణాలు ఏం చెబుతున్నాయి? ఈ రోజు మనం ఆచరించాల్సిన నియమాలు ఏంటి? ఈ విశేషాలన్నీ ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది కేవలం పండుగ మాత్రమే కాదు, మన జీవితాన్ని మలుపు తిప్పే ఒక ఆధ్యాత్మిక అద్భుతం. ధనుర్మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశినే వైకుంఠ ఏకాదశి అంటారు. ఈ రోజున సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడు గరుడ వాహనంపై ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తాడని ప్రతీతి. అందుకే ముక్కోటి దేవతలు కూడా స్వామివారిని దర్శించుకోవడానికి భూలోకానికి దిగి వస్తారంట. అందుకే దీనిని mukkoti ekadashi అంటారు. అసలు ఈ ఏకాదశి వెనుక ఉన్న అసలైన కథ ఏమిటో ఇప్పుడు చూద్దాం. పద్మపురాణం ప్రకారం కృతయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. వాడు దేవతలను, ఋషులను భయంకరంగా హింసించేవాడు. వాడి ఆగడాలు తట్టుకోలేక దేవతలంతా వెళ్లి విష్ణువును వేడుకున్నారు. అప్పుడు శ్రీహరి మురాసురుడితో వెయ్యి సంవత్సరాల పాటు భీకర యుద్ధం చేశాడు. ఆ సుదీర్ఘ యుద్ధం తర్వాత అలసిపోయిన స్వామివారు విశ్రాంతి తీసుకోవడానికి బదరిక ఆశ్రమంలోని ఒక గుహలోకి వెళ్లారు. అదే సింహవతి గుహ. విష్ణువు నిద్రపోతున్న సమయం చూసి మురాసురుడు స్వామివారిని చంపడానికి ఆ గుహలోకి ప్రవేశించాడు. కత్తి ఎత్తాడు. సరిగ్గా అదే సమయంలో విష్ణు శరీరం నుండి ఒక అద్భుతమైన తేజస్సుతో ఒక కన్య ఉద్భవించింది. ఆమె చూడటానికి ఎంతో శక్తివంతంగా ఉంది. ఆమె ఒక్కసారిగా హుంకరించేసరికి ఆ శబ్దానికి మురాసురుడు భస్మమైపోయాడు. నిద్రలేచిన విష్ణువు ఆ రాక్షసుడు చనిపోయి ఉండడం చూసి ఆశ్చర్యపోయారు. ఎదురుగా ఉన్న కన్యను చూసి నువ్వు ఎవరని అడిగారు. అప్పుడు ఆమె, స్వామి, నేను మీ శక్తిని, మీ ఏకాదశి ఇంద్రియాల నుండి ఉద్భవించిన శక్తిని అని చెప్పింది. సంతృప్తి చెందిన విష్ణువు, ఈ రోజు ఏకాదశి తిథి, నువ్వు ఈ రోజే జన్మించావు కాబట్టి నీ పేరు ఏకాదశి, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడిగారు. అప్పుడు ఆ దేవి, స్వామి, ఎవరైతే ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి నిష్టగా మిమ్మల్ని పూజిస్తారో వారికి సకల పాపాలు తొలగి వైకుంఠ ప్రాప్తి జరగాలి అని కోరుకుంది. విష్ణువు తథాస్తు అని వరమిచ్చారు. అందుకే ఏకాదశి వ్రతానికి అంతటి శక్తి ఉంది. ఈ కథ వింటేనే సకల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి.
వైకుంఠ ఏకాదశి అనగానే మనకు గుర్తొచ్చేది ఉత్తర ద్వార దర్శనం. అన్ని ఆలయాల్లో తూర్పు ముఖంగా దేవుడు ఉంటాడు కదా, మరి ఈ రోజు మాత్రం ఉత్తర ద్వారం గుండా ఎందుకు వెళ్ళాలి? దీని వెనుక ఒక గొప్ప రహస్యం ఉంది. ప్రళయకాలంలో సకల జీవరాశులు విష్ణువులో ఐక్యమవుతాయి. తిరిగి సృష్టి ప్రారంభమైనప్పుడు జీవులన్నీ ఉత్తర దిక్కుగా బయటకు వస్తాయని శాస్త్రం చెబుతోంది. అంతేకాదు, ఉత్తరాయణం పుణ్యకాలం, దేవతలకు పగటి సమయం. ఈ సమయంలో వైకుంఠ తలుపులు బార్లా తెరిచి ఉంటాయని నమ్మకం. ఇక్కడ ఒక ఆధ్యాత్మిక రహస్యం కూడా ఉంది. మన శరీరాన్ని ఒక ఆలయంగా భావిస్తే దానికి తొమ్మిది ద్వారాలు అంటే నవరంధ్రాలు ఉంటాయి. ఇవి కాకుండా మన తల మీద ఉండే బ్రహ్మరంధ్రం అనేది పదవ ద్వారం, అదే ఉత్తర ద్వారం. ఎవరైతే మనసును ఆ బ్రహ్మరంధ్రం వైపు మళ్లిస్తారో వారికి మోక్షం లభిస్తుంది. ఆలయాల్లో ఉత్తర ద్వారం గుండా వెళ్ళడం అంటే అజ్ఞానాన్ని వదిలి జ్ఞాన మార్గంలో నడిచి ఆ పరమాత్ముని చేరుకోవడమే నిజమైన అర్థం. తిరుమల, శ్రీరంగ, భద్రాచలం వంటి క్షేత్రాల్లో ఈ ఉత్తర ద్వార దర్శనం కోసం లక్షలాది మంది భక్తులు వేచి ఉంటారు. మరి ఇంతటి విశేషమైన రోజున మనం ఏం చేయాలి? ఎలా పూజించాలి? ముఖ్యంగా మూడు విషయాలు పాటించాలి: ఉపవాసం, జాగరణ, విష్ణు స్మరణ. ఉపవాసం, ఉప అంటే దగ్గరగా, వాస అంటే ఉండటం. దైవానికి దగ్గరగా ఉండటమే ఉపవాసం. వైకుంఠ ఏకాదశి రోజున అన్నం అసలు తినకూడదు. ఎందుకంటే ఆ రోజు పాప పురుషుడు అన్నంలో దాక్కుని ఉంటాడని పురాణోక్తి. అందుకే పాలు, పండ్లు తీసుకుని లేదా పూర్తిగా నిరాహారంగా ఉండాలి. జాగరణ, ఆ రోజంతా నిద్రపోకుండా రాత్రి వేళ విష్ణు సహస్రనామం, భగవద్గీత పఠించడం లేదా గోవింద నామాలు జపించడం చేయాలి. ఇలా చేయడం వల్ల మన ఇంద్రియాలు మన అదుపులో ఉంటాయి. దాన ధర్మాలు, ఈ రోజున చేసే చిన్న దానం కూడా కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. పేదవారికి ఆహారం లేదా వస్త్రాలు దానం చేయడం చాలా మంచిది. వైకుంఠ ఏకాదశి కేవలం ఒకరోజు చేసే పండుగ కాదు. అది క్రమశిక్షణకు, భక్తికి, ముక్తికి వేసే మొదటి మెట్టు. మనకున్న కష్టాలు, బాధలు, అజ్ఞానం తొలగిపోయి ఆ శ్రీమన్నారాయణుడి కృప మనపై కలగాలని కోరుకుందాం. ఈ సంవత్సరం మీరు కూడా వైకుంఠ ఏకాదశి నాడు వీలైనంత వరకు ఉపవాసం ఉండి దగ్గరలోని ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వారం దర్శనం చేసుకోండి. ఒకవేళ ఆలయానికి వెళ్ళకపోతే ఇంట్లోనే విష్ణు సహస్రనామం వినండి. మనస వాచ కర్మన ఆ స్వామిని నమ్ముకోండి. ఓం నమో నారాయణాయ. సర్వం శ్రీకృష్ణార్పణం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరింత మందికి ఈ పుణ్య విశేషాలు తెలియజేయడానికి షేర్ చేయండి. భగవాన్ రహస్యం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక అద్భుతమైన ఆధ్యాత్మిక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.